హైవ్యూస్ మిత్రులు, నాగార్జున యూనివర్సిటీకి సంబంధించి గతంలో కీలకంగా పనిచేసినటువంటి సుబ్రహ్మణ్యం డోగిపర్తి గారు ఆయన పోస్ట్ పెట్టారు. ఫస్ట్ సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో దాన్నే ఉదహరిస్తూ కొన్ని మాటలు. ముడ్డి పెద్దంతే పళ్ళు రాలుతాయి, పొట్టోడిని పొడుగోడు తంతే పొడుగోడిని పోచమ్మచ్చి ఉతికారేసిందని ఇలా రకరకాలు పెట్టుకుంటా వచ్చున్నారు. మొత్తం చూస్తే ఏంట్రా విషయం అంటే, ఈరోజు అటు తిరిగి ఇటు తిరిగి Jagan చుట్టూత ఓ రకమైనటువంటి ఈ కేసులు ఉచ్చు బిగుస్తూ ఉంది. ఆల్రెడీ కేసులు ఉన్నాయి, బట్ కేసులు ఉచ్చని వాడు ఎందుకు యూజ్ చేసా? రెండు వేల ఇరవై నాలుగు రేపు మార్చి ఏప్రిల్ ఎన్నికలు వచ్చేలోపు ఆయన మీద నమోదైన తాలూకు కేసులు ఏవైతే ఉన్నాయో విచారణ వేగవంతం చేయాలి. కింది కోర్టుల్లో వచ్చేసి వాయిదాకు రాకుండా ఉండటమో, పర్సనల్ హాజరు కాకుండా ఉండటమో, విచారణ వాయిదాలు వేయటమో ఇవి జరిగేది కాదు. ఇలా చూస్తే ఈరోజు సుప్రీంకోర్టులో అశ్విని ఉపాధ్యాయ అని చెప్పేసి ఒక ఆయన లాయరు బిల్ దాఖలు చేశాడు. రెండు వేశాడు. ఏంటవి? అయ్యా, ఈ భారతదేశంలో ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంటారు వాళ్ళని. వాళ్ళ మీద ఉన్న క్రిమినల్ కేసులు కావచ్చు, రిమైనింగ్ కేసులు కావచ్చు, మొత్తం ఎలా ఏందని చూస్తే ఐదు వేల మందికి పైగా ఉన్నారు. ట్రయల్ కోర్టులు, జిల్లా కోర్టులు, హైకోర్టులు, ప్రత్యేక న్యాయస్థానాలు, సుప్రీంకోర్టులు దాకా కేసులు నడుస్తూనే ఉన్నాయి. ఈ కేసులు తీర్పులు వచ్చేది ఎప్పుడు? ప్రజలకి ప్రజాస్వామ్యం మీద, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉండేది ఎప్పుడు? ఒరే మనం ఎన్నుకుంది మంచోడినారా అని వాళ్ళకి అనిపించేది ఎప్పుడు? ఆ నమ్మకం, ఆ విశ్వాసం ఉండాలా వద్దా, ఏందా అసలు ఇదంతా తేల్చాడని చెప్పేసి ఒకటి అన్నాడు. రెండు, ఈ క్రిమినల్ కేసుల్లో కనుక శిక్ష కనుక పడితే జీవితకాలం వాళ్ళ ఎన్నికల్లో పోటీ చేయడం నిషేధం విధించాలని చెప్పేసి రెండో పిటిషన్ పెట్టున్నాడు. ప్రజా ప్రయోజన వ్యాజ్యం అనుకోవచ్చు. జీవితకాల నిషేధం విధించాలా లేదా శిక్షలు పట్టేటువంటి వాళ్ళకి సంబంధించి అన్నది మేము ప్రస్తుతానికి దాన్ని పక్కన పెడుతున్నాం. అఫ్కోర్స్ సుప్రీం కోర్టు డెసిషన్ తీసుకో, పార్లమెంట్కి అప్పచెప్పిద్ది అది. పార్లమెంట్లో తీర్మానం చేయాలి, వాళ్ళుగా చేయరు. ఎందుకంటే వాళ్ళ మీద కేసులు అండ్ జీవితకాలం నిషేధం అంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు అసలు? ఒప్పుకోరు. అరే మహిళా బిల్లు ఇన్నాళ్ళు తాత్సారం చేసి ఇప్పుడు కూడా ఓకే అని మళ్ళీ రేపు రెండు వేల ఇరవై ఏడు తర్వాత అన్నటువంటి వాళ్ళు వీళ్ళు. అటువంటి వాళ్ళు వాళ్ళ మీద కేసులు సంబంధించి తీర్పులు వస్తే ఆ తీర్పులు ఒకవేళ శిక్ష పడితే ఆ శిక్షాకాలం పూర్తయిన తర్వాత వచ్చే ఎన్నికల్లో పోటీ చేయకుండా జీవితకాల నిషేధం అంటే వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? ఆ విషయం న్యాయస్థానం కూడా అర్థమైపోయి సరే అని చెప్పేసి ఆ విషయం మేము పక్కన పెడుతున్నాం. అది కాదులే, ముందు ఏదైతే ఉందో అసలు ఈ దేశంలో ఎంతమంది ప్రజాప్రతినిధుల మీద, అదే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళ మీద క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో తీవ్రమైనటువంటి నేరారోపణలు, క్రిమినల్ కేసులు ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది, వీళ్ళకి సంబంధించి ట్రయల్ కోర్టులో, న్యాయ ప్రత్యేక న్యాయస్థానాల్లో, జిల్లా కోర్టులో, హైకోర్టులో, ఈవెన్ సుప్రీంకోర్టులో ఈ కేసుల విచారణ పరిస్థితి అసలు ఏంటి, ఎంతవరకు వచ్చింది, అవి ఎంత వీలైతే అంత త్వరగా లెక్క తేల్చాల్సిందే. హైకోర్టుకి మేము రూల్ మేము మీకు ప్రత్యేకంగా కొన్ని పర్మిషన్స్ ఇస్తూ ఉన్నాం, గ్రాంట్స్ ఇస్తున్నాం. ఏమని?
హైకోర్టు పరిధిలో కేసులు నడుస్తూ ఉంటే పర్యవేక్షణ అనేది మీరు చూసుకుంటూ కొంచెం వేగవంతం చేయండి. ఒకవేళ ట్రయల్ కోర్టులు, దిగు కోర్టులు, జిల్లా కోర్టులు కనుక ఉన్నట్టయితే మీరు సెపరేట్గా అంతకైతే ఒక కమిటీని ఫామ్ చేయండి. ఫామ్ చేసి పర్యవేక్షణ పెట్టండి. అంటే ఇంకా ఖచ్చితంగా ఈరోజు మేము రాలేము, తీవ్రమైనటువంటి ఇబ్బందో లేదన్నప్పుడు అసలు రాలేని పరిస్థితి మేము కోర్టు కంటే అప్పుడు విచారణ వాయిదా వేయండి. అదర్వైజ్ విచారణ నడిపించాల్సిందే. విచారణ నడిస్తే ఏమైంది? ఆటోమేటిక్గా తప్పు చేశాడు లేదా తెలిసింది, తప్పు చేస్తే శిక్షే తేలితే. సో ఇలా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి మొత్తం బయటకు తీస్తూ ఉన్నారు. ఇందులో మన ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఈయనకు సంబంధించి ఆల్రెడీ తెలంగాణ హైకోర్టులో హరిరామ జోగయ్య ఒక పిల్ దాఖలు చేశాడు. దానికి ఒక నెంబర్ కూడా కేటాయించమని చెప్పున్నారు. ఇంకా డెసిషన్ తీసుకోవాలి వాళ్ళు. అందులో భాగంగా ఆల్రెడీ జగన్కి సిబిఐ కోర్టుకి సిబిఐకి నోటీసులు కూడా జారీ చేశారు. ఏమైంది అసలు కేసులు ఎప్పుడు నమోదయ్యాయి అండ్ విచారణ ఏమైంది, ఇంతవరకు ఎందుకు రాలేదు, రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోపు తేల్చాలని చెప్పేసి ఈయన అంటూ ఉన్నారు. మరి కరెక్టా కదా, మరి ఏంటి చెప్పండి. ఈలో విచారణ కనుక వస్తే ఇంకా గట్టిగా హైకోర్టు కూడా ఏదైనా అనే ఛాన్స్ కూడా ఉండొచ్చు, మేబీ స్టెప్స్ కూడా తీసుకోవచ్చు. సో ఇక్కడ తెలంగాణ హైకోర్టు ఒకటి ఉంది రెడీగా, అండ్ లోయర్ కోర్టులు సిబిఐ కోర్టులు ఉన్నాయి. వాళ్ళకి ఆల్రెడీ సుప్రీంకోర్టు మన రఘురామకృష్ణరాజు సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. ఏమని? అయ్యా మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కొన్ని కేసులు ఉన్నాయి, ఆయనేమో పదేళ్ళుగా బయ బయలు మీద బయట ఉన్నాడు, మరి ఆయన తప్పు చేశాడా ఒప్పు చేశాడా, మరి ఏ విషయం తేల్చాలి కదా, మీరు తేల్చుకుంటే ఎలాగుంటే ఎలాగేంటని చెప్పేసి ఆయన వెళ్ళాడు. దాంతో సుప్రీంకోర్టు సైతం జగన్కి అండ్ సిబిఐలకు నోటీసులు జారీ చేసింది. ఏంటి అసలు కేసులు విచారణ స్టేటస్ ఎక్కడి వరకు వచ్చింది అండ్ తాత్సారం ఏంటి, ఈ డిలే ఏంటి, ఆయన ఏకంగా పక్కన బదిలీ చేయమని అడుగుతా ఉన్నాడు. ఆయన కేసులో వచ్చేసి ఫిర్యాదుదారుడు కాదు గతంలో, అండ్ ఎక్యూజ్డ్ కాదు, అయినా సరే ఆయన ఆ రకంగా అంటున్నాడంటే అసలు ఏంటి స్టేటస్ అని చెప్పండి చెప్పేసి వాళ్ళు అన్నారు. ఇవన్నీ పరిశీలిస్తున్న మూమెంట్లో ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన డెసిషన్ ఏంటి? ప్రజాప్రతినిధుల మీద అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళ మీద ఉన్న కేసులు ఏతున్నాయో త్వరితగతిన విచారణ చేయండి. ఆల్రెడీ విచారణ కనుక ఉన్నట్టయితే వాయిదాలు వేయకుండా వాళ్ళు కోర్టుకు వచ్చేలాగా చేయండి అన్నారు. సో ఇప్పుడు కొన్ని ఎగ్జామ్షన్స్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్ళటం విచారణకి, దాంతో ఈజీగా వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉన్నాయి. ఆల్రెడీ డిశ్చార్జ్ పిటిషన్ కొన్ని వందలు వేశారు. ఈ విచారణ వచ్చేసి మూడు వేల నలభై ఒకసార్లు వాయిదాలు పడి అని చెప్పేసి రఘురామకృష్ణ లెక్కలతో సహా చెప్పున్నాడు. ఇవన్నీ పరిశీలిస్తున్న మూమెంట్లో ఈసారి జగన్మోహన్ రెడ్డి విషయంలో అవునన్నా కాదన్నా ట్రయల్ కోర్టులో, సిబిఐ కోర్టులో, లేదన్నప్పుడు హైకోర్టులో, సుప్రీంకోర్టులో ఎక్కడైతే ఈయనకు సంబంధించిన కేసులు పెండింగ్లో ఉన్నాయో, ఎక్కడైతే ఈయన కేసులు సంబంధించేసి ట్రయల్ నడవకుండా ఆగున్నాయో, లేదు విచారణలు వచ్చేసి వాయిదాలు పడుతూ ఉన్నాయి, ఇప్పుడు అవన్నీ కూడా విచారణలు ఫాస్ట్ అప్ చేయాల్సిందే.
ఆల్రెడీ సిబిఐ వాళ్ళు, ఈడీ వాళ్ళు ఛార్జ్షీట్లు సబ్మిట్ చేస్తున్నారు. ఆ ఛార్జ్షీట్ వాళ్ళు సాక్ష్యాలు కూడా పెట్టున్నారు. ఆల్రెడీ జగన్ను విమర్శించే వాళ్ళు వచ్చేసి ఏం చెప్తారు, ప్రాపర్ వేలో విచారణ కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి జీవితకాలం జైల్లోనే ఉంటాడు, ఎందుకంటే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత అన్ని కేసులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అంటారు. కళ్ళ ముందు కనిపిస్తూ వచ్చేసి ఆయన ఆస్తులను ఇప్పుడు ముప్పుడుగా, ఎందుకంటే క్విడ్ ప్రోకో ప్రతిఫలానికి ప్రతిఫలంలో భాగంగా వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దానిని అడ్డు పెట్టుకుని కొంతమందికి లబ్ధి చేకూర్చి వాళ్ళ ద్వారా ఈయనకి సంబంధించేసి ఈ భారతీయ సిమెంటు, జగతి పబ్లిషర్స్, సండూరు పవరు, ఆ తర్వాత ఇంకా ఇవి ఉండే ఈయన కంపెనీలు ఏవో, సో వాటిల్లోకి వచ్చేసి పెట్టుబడులు వచ్చున్నాయి, దీని ద్వారా ఈయన భారీగా లబ్ధి పొందున్నాడు. మరి ఇటువంటి వ్యక్తి విషయంలో చూస్తుండటం ఉండటం ఏంటి, అన్ని తాత్సారం చేయటం ఏంటి, కరెక్ట్ కాదు కదని చెప్పేసి మరి కొంతమంది ఓపెన్గానే స్టేట్మెంట్లు ఇస్తూనే ఉన్నారు. ఇవన్నీ కలగలిపి చూసుకుంటూ ఉన్నట్టయితే చంద్రబాబు నాయుడుకి సంబంధించిన సుప్రీంకోర్టు క్వాష్ పిటిషన్ ఎలా చేసిద్దా లేదా, ఆ తర్వాత పొజిషన్ ఏంటి అన్నప్పుడు ఆయనైతే ఎక్కువ కాలం జైల్లో ఉండే సిచ్యువేషన్ అయితే కనిపించట్లా. ఎందుకంటే పక్కా ఆధారాలు ఉంటే నేను జైల్లో ఉంటాడు. అది కూడా విచారణ అయిపోయింది అంటే జగన్మోహన్ రెడ్డి ఎలా అయితే బెయిల్ మీద బయటకు వచ్చాడు అలా బెయిల్ మీద బయటకు వస్తాడు ఆయన. అసలు సాక్ష్యాలు ఏమీ లేవు అనుకున్నప్పుడు కేసు కొట్టేస్తే హ్యాపీగా బిందాస్గా బయటకు వస్తాడు. బట్ జగన్మోహన్ రెడ్డికి అలా కాదు, విచారణ జరిగినంతకాలం ఆయన లోపలే ఉంచారు. విచారణ అంతా అయిపోయిన తర్వాత ఛార్జ్షీట్లు కోర్టుకు సబ్మిట్ చేసి ఆయన బయటకు వదిలేరు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ కండిషన్ బెయిల్ మీదే ఉన్నాడు. విదేశం వెళ్ళాలంటే ఆయన పాస్పోర్ట్ కూడా కోర్టుని అడిగి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోయినట్టయితే ఓ రకంగా పీకల్లోతు కష్టాల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. బట్ పైకి మాత్రం హ్యాపీగా బిందాస్గా ముఖ్యమంత్రిగా ఉంటూ ఉన్నాడు. రేపటి రోజు ఈ కేసులన్నీ కనుక తేలితే, అందులో ఏ కేసులు అయినా సరే ఆయన దోషి అని కనుక తేలితే లోపలికి వెళ్ళక తప్పదు. అప్పుడు వైసీపీ మరి పార్టీ ఉంటుందా లేదా అందులో ఉన్నటువంటి వాళ్ళు వేరే పార్టీలోకి వెళ్తారా, అవన్నీ చూడాల్సి ఉంటుంది. లేదయ్యా జగన్మోహన్ రెడ్డి తప్పే చేయలేదని చెప్పేసి తేలితే మాత్రం అసలు సూపర్ ఇంకా అదైతే. ఇంకా ఇక అప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఇంకెవరు ఆపలేరు, దూసుకుపోతాడు. ఇంకా ఆ రకం జరిగిద్దా లేదా? ప్రస్తుతం ఏవైతే సుప్రీంకోర్టు చెప్పిందో దానికి తగ్గట్టుగా దిగువ కోర్టులు, హైకోర్టులు ఇవన్నీ కూడా కేసులు విచారణ సత్వరం కూడా కంప్లీట్ చేసి తీర్పులు ఇస్తే అప్పుడు మాట్లాడుకుందాం.